త్వరలో జరగబోవు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పైకి పైగా స్థానాలు సాధించి అధికారం చేపట్టనుందని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ జోస్యం చెప్పారు. సైదాపురంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన మార్పు కావాలి కాంగ్రెస్ రావాలి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతామోహన్ పాల్గొని నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటా ప్రచారం చేపట్టారు. కాంగ్రెస్ హయాంలో జరిగిన అభివృద్ది సంక్షేమ పథకాలను ఆయన ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు అందజేశారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి చింతామోహన్ మాట్లాడుతూ పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. ఇందిరాగాంధీ హయాంలో అనేక సంస్కరణలు చేపట్టారని, పేదలకు పథకాలు అమలు చేశారని గుర్తు చేశారు. వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో నూట ముప్పై ఎనిమిదికి పైగా స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు పంటా శ్రీనివాసులరెడ్డి, సైదాపురం మండల అధ్యక్షుడు కృష్ణయ్య, నాయకులు నరేంద్ర, రావణ్ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒక్క నిమిషం సార్. కాంగ్రెస్ పార్టీకి మహాప్రభంజనం కనిపిస్తా ఉంది. మహాప్రభంజనం ఎవరు గమనించలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడు ఓడిపోయినా ఆశ్చర్యం లేదు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా ఆశ్చర్యం లేదు. కాంగ్రెస్ పార్టీకి నేను నిన్నటి వరకు నూట ముప్పై సీట్లని చెప్తూ వచ్చా. నూట ముప్పై సీట్లకు పైన వస్తుందని మీకు తెలియజేస్తున్నా. కాంగ్రెస్ మహాప్రభంజనం కారణం ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ చేసినటువంటి త్యాగాలు, ఇందిరాగాంధీ చేసినటువంటి సేవలు ఈ రోజుకి ప్రజల్లో గుర్తున్నాయి. ఇందిరాగాంధీ చచ్చిపోలేదు, ఇందిరాగాంధీ బతికుంది ప్రజల గుండెల్లో. ఈ రోజుకే ఆ అమ్మ ప్రజల మధ్యలో నడుస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా నూట ముప్పై స్థానాలు పైనే గెలవడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడం ఖాయం. చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా రాకుండా పోవచ్చని నేను తెలియజేస్తున్నాను. ఇది ప్రజానాడి, ఇది గుర్తు, ఇది గుర్తించడం చాలా కష్టం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎలా ఉండిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ గాలి కొడతా ఉంది.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.